నమస్తే. చాలామందికి అప్పుల బాధలు అంటే అప్పు సమస్యలు అనేవి ఎక్కువ ఉంటాయి. అంటే ఇల్లు కొనుక్కోవడానికో, పెళ్లి చేయటానికో, లేకపోతే హాస్పిటల్ ఎక్స్పెన్సెస్కో, లేకపోతే సడన్గా ఏదైనా ఒక అడ్జస్ట్మెంట్కి తీసుకున్న పేమెంట్, లేకపోతే ఈఎంఐ అంటే కొన్ని కమిటెడ్ పేమెంట్స్ ఉంటాయి కదా, ఈఎంఐస్ అని, రెంట్స్ అని, క్రెడిట్ కార్డ్ బిల్స్ అని, లేకపోతే అడ్జస్ట్మెంట్కి తీసుకున్న అమౌంట్ ఇవ్వలేక మళ్ళీ దానికోసం ఇంకొక అడ్జస్ట్మెంట్ తీసుకొచ్చి ఇక్కడ పే చేయటం కానివ్వండి, ఇలా చాలా సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి. అయితే దీనికి రూట్ కాజ్ ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది అని తెలుసుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా ఇంట్లో కూడా కొన్ని మార్పులు అనేవి చేయండి. అంటే చాలామంది చేసే తప్పు ఏంటంటే ఇంట్లోకి డస్ట్ వచ్చేస్తుందని మెయిన్ డోర్ కానివ్వండి, విండోస్ కానివ్వండి, అదే పనిగా క్లోజ్ చేసి పెడుతూ ఉంటారు. ఎప్పుడైతే మీరు లోపల గాలి బయటకి, బయట గాలి లోపలికి రానివ్వకుండా మీ విండోస్ క్లోజ్ చేసేసి ఉంచుతారో ఇంట్లో లీకేజెస్ అంటే వాటర్ లీకేజెస్ కానివ్వండి, అంటే బాత్రూంలో కావచ్చు, కిచెన్లో కావచ్చు, ఎక్కడైనా సరే వాటర్ లీకేజెస్ ఉన్నాయేమో గమనించండి. దాంతోపాటుగా ఇల్లు నీట్గా లేకుండా చిందరవందరగా ఉండటం, ఒక తలుపులు మూసిన తర్వాత ఒక ఆవిరి ఫామ్ అవటం వల్ల దాని నుంచి వచ్చే స్మెల్ కానివ్వండి, బట్టలు చిందరవందరగా పాడేయడం, పిల్లలు గోడల మీద రకరకాల గీతలతో కానివ్వండి, కొన్ని అన్హైజెనిక్ కండిషన్స్లో ఉన్న ఇల్లు, వాటర్ లీకేజెస్తో పాటుగా అన్హైజెనిక్ కండిషన్స్లో ఉన్న ఇల్లు కానివ్వండి, తరచుగా గొడవ పడేవాళ్ళు, భార్యాభర్తలు కానివ్వండి, పిల్లల్ని అతిగా దూషించడం, అతిగా కొట్టడం, ఏడుపులు, గొడవలు ఇలాంటివి కానివ్వండి. అంతేకాకుండా మీకు అసలు పనికిరాని వస్తువులు ఏవైతే ఉంటాయో, అంటే చాలామందికి అవి పనికిరా పనికిరాని వస్తువులు అని తెలుసు, లేకపోతే వాటితో వీళ్ళకి ఎలాంటి ఉపయోగం లేదని కూడా తెలుసు, అయినా సరే స్టోర్ రూమ్లో స్టోర్ చేయడం, ఇంటి అటకల మీద స్టోర్ చేయడం, లేకపోతే ఒక రూమ్లో ఒక మూలకి ఏదో ఒక మూలకి అవి స్టోర్ చేసి పెట్టేయటం, ఓకే కబోర్డ్స్లో స్టోర్ చేసి పెట్టేయటం వల్ల ఎనర్జీ అనేది స్ట్రక్ అయిపోతుంది. ఎప్పుడైతే మీరు వాటిని డీక్లటర్ చేస్తారో, క్లటర్ చేయకుండా అదే పనిగా ఉంచడం వల్ల ఇంట్లో పెళ్ళిళ్ళకి ఆలస్యం అవుతుంది, అప్పుల బాధలు పలు అప్పుల బాధలు అనేవి ఎక్కువ అవుతాయి, అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. ఓకే, ఇలా మనిషి జీవితంలో రకరకాల చికాకులు అనేవి ఎక్కువ అవుతాయి. పనికిరాని వస్తువుల్ని ఎవరికన్నా ఏదైనా ఎన్జిఓ కానివ్వండి, ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానివ్వండి, ఎవరికన్నా వాటి అవసరం వేరే వాళ్ళకి ఉంది అనిపించినప్పుడు కానివ్వండి, డీక్లటర్ చేయటం, లేకపోతే అవి ఇంట్లోంచి తీసేయటం లాంటివి చెయ్యండి. ఇంట్లో స్టోరేజ్ ఎక్కువ ఉండటం వల్ల కూడా శుభకార్యాలు జరగవు, మీరు అనుకున్న పనులు ఎట్టి పరిస్థితుల్లోని జరగవు. కాబట్టి ఆలోచించండి, డీక్లటర్ చేయండి. నేనేదో సోది చెప్తున్నాను అని అనుకోవద్దు.
ఈ పరిష్కారం నేను నా క్లయింట్స్లో కావచ్చు, స్వతహాగా నేను నా ఇంట్లో కొన్ని సంవత్సరాల క్రితం చేసినప్పుడు కానివ్వండి, ఇమ్మీడియట్ రిజల్ట్స్ మేము చూడటం జరిగింది. కాబట్టి మీ జీవితాల్లో కూడా మంచి జరగాలని నేను ఈ విషయాన్ని డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇంట్లో లీకేజెస్, అలాగే తరచుగా విండోస్ క్లోజ్ చేసి అదే పనిగా అలా ఉంచడం, ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఏదైతే ఎయిర్ ఫ్లో జరగాలో అక్కడ జరగనివ్వకుండా మీరు అక్కడ బంధించి ఉంచడం వల్ల జరిగే అనర్థాలు చాలా ఉంటాయి. ఓకే, ఇవన్నీ కూడా ఒకసారి ఎక్కడ తప్పు జరుగుతుంది అనేది గుర్తించండి. దాంతోపాటుగా దేవుడి దగ్గర అంటే దేవుడి రూమ్లో దేవుణ్ణి ఎక్కడైతే పెట్టామో ఆ ప్లేస్ కానివ్వండి, లేకపోతే మీ పూజా రూమ్లో కానివ్వండి, క్లీన్ చేయకుండా అలా ఈ డస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని క్లీన్ చేయకుండా, ఆ పేపర్స్ మార్చకుండా అక్కడ అన్హైజెనిక్ కండిషన్స్లో దేవుణ్ణి అలా ఉంచడం కూడా అది చాలా పొరపాటు. ఎప్పటికప్పుడు పువ్వుల్ని మార్చడం, శుభ్రంగా దేవుడి రూమ్ శుభ్రంగా ఉంచడం కానివ్వండి, దేవుడి చిత్రపటాలు ఉన్న చోట దీపం వెలిగించకుండా ఉండటం కానివ్వండి, ఇవి కూడా చాలా ఎనర్జీస్ని బ్లాక్ చేస్తాయి. కాబట్టి నిత్య పూజ అలవాటు చేసుకోండి. ఎవరింట్లో అయితే నిత్య పూజ జరుగుతుందో, ఎవరింట్లో అయితే నవ్వుతూ ఉంటారో, ఎయిర్ ఫ్లో బాగుంటుందో, లీకేజెస్ లేకుండా ఉంటాయో, డీక్లటర్ చేసిన హౌస్ స్టోరేజ్ లేకుండా ఉంటుందో, ఈ పాసిబిలిటీస్ అనేవి బాగుంటాయి. క్రిస్టల్ విషయానికి వస్తే కనుక green aventurine, malachite, golden pyrite, citrine, clear quartz, ఇలా మనకి చాలా మనీ రిలేటెడ్ క్రిస్టల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా దీనికి సంబంధించి ఒక మంచి స్విచ్ వర్డ్ కూడా మీకు సజెస్ట్ చేస్తాను. Poverty cancel, P O V E R T Y poverty cancel, C A N C E L cancel. ఈ వర్డ్ని ఇరవై ఎనిమిది సార్లు క్యాపిటల్ లెటర్స్లో హైఫన్తో సహా మెన్షన్ చేసి రోజుకి ఇరవై ఎనిమిది సార్లు రాయండి, నూట తొమ్మిది సార్లు జపం చేయండి. ఆ వర్డ్ ఏంటి అనేది నేను డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. దీంతో పాటుగా find divine. First of all మనకి పవర్టీ క్యాన్సిల్ అనే వర్డ్ మన లైఫ్లో ఉన్న ఫినాన్షియల్ బ్లాకేజెస్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ చేసి మీకు ఎక్కడి నుంచైనా డబ్బులు రావాలి అని అంటే ఆ డబ్బులు మీకు ఇన్ టైంలో అందుకుని మీరు ఎక్కడైతే క్లియర్ చేయాలో ఆ అప్పులు క్లియర్ చేయగలుగుతారు. అంతేకాకుండా మీ ఆదాయ మార్గాన్ని కూడా పెంచుతుంది అనమాట. మీకు రావాల్సిన డబ్బులు రావడంతో పాటుగా మీ ఆదాయ మార్గాలను కూడా పెంచుతుంది, మీ ఫినాన్షియల్ బ్లాకేజెస్ని కూడా క్లియర్ చేస్తుంది. ఇకపోతే ఫైండ్ డివైన్ అనే word, F I N D hyphen divine, D I V I N E, ఈ వర్డ్ ఏదైతే ఉందో మనకి అన్లిమిటెడ్ మనీ ఫ్లో మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో మీకు అందించడం జరుగుతుంది. అలాగే promotion, salary increments, on site opportunities, బిజినెస్లో ధనాకర్షణ జనాకర్షణ పెరగటం, మీ స్ట్రక్ అయిన అమౌంట్ మీకు తిరిగి రావటం, మీరు అడ్జస్ట్మెంట్స్కి ఇచ్చిన అమౌంట్ మీకు తిరిగి రావటం, మీకు ఆగిపోయిన లోన్స్ అనేవి మీకు రావటం, ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. ఈ రెండు వర్డ్స్ కూడా, అలాగే ఆ క్రిస్టల్ లిస్ట్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే, ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డౌట్స్ అడగచ్చు, అలాగే ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. నమస్తే.